ఎందుకు ఎందుకు మిస్ఫైర్ అయింది అనుకుంటున్నారు సార్ డిటెక్టివ్ నారద?
అది నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది, లాస్ట్లో కాదు గుడ్డలు పెట్టుకున్నా అంటాం అనేది చీట్ చేసినట్టు అయిపోయింది జనాన్ని. అది యాక్సెప్ట్ చేయలేదు. మేము ఏదో జరుగుద్ది అనుకుంటే ఎంత ఏదో ఒక ఫేక్ డ్రామాలో అయిపోయింది.
డ్రామా లాగా
నేను దాని మూలంగా నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్, ఆ కనెక్షన్స్ అవి సరిగ్గా లేవేమో అని అనిపించింది.
ఓకే ఓకే అంటే మీరు రాసుకున్నప్పుడు అలా అనిపించలేదా ఈ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ అవుతున్నాయి?
ఉంది ఉంది ఉందండి ఫీలింగ్ ఉంది ఏమో అనేది ఆయన పర్లేదు అన్నట్టుగా ఆయన చేశారు.
అదే వంశీ గారు కూడా బాగా స్ప్రీలో ఉండేవారు కదా, సక్సెస్ స్ప్రీలో ఉండేవారు ఆయన.
అవునవును అవును. ఓ మోహన్ బాబు గారు విపరీతమైన సక్సెస్లో ఉన్నారు అప్పుడు.
అవును,
ఇందులో ఆయన కట్టి పడేసినట్టు ఫైట్లు అవి ఏమి ఉండవు కదా అని మంచి పాటలు ఉంటాయి,
ఏమి ఉండవు. అదే అదే అది మంచి పాటలు ఉంటాయి. వంశీ గారే మ్యూజిక్ అనుకుంటా కదా,
ఒక సాంగ్ వంశీ గారు చేసినట్టు.
వంశీ గారు వచ్చేసారు ఎగ్జాక్ట్లీ. తర్వాత మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ విడుదల.
నన్ను అడిగారు, నీకు ఏ పాట ఇష్టమయ్యా మామూలుగా ఈ సిట్టింగ్ అప్పుడు ఈ మాట్లాడుకుంటున్నా అడిగారు. సడన్గా ఒక పాట నేను చెప్తానండి, రేపంటి రూపం కంటి పూ, అదే పాట ఉంది కదా, అది అది ఇష్టం అన్న.
అవును, అవునండి,
చాలా ఇష్టాలు ఉన్నాయి ఆత్రేయ గారు రచన. ఆహా అని చెప్పి నువ్వంటి నవ్వుల రువి ఆ దాన్ని ఆయన అలా చేసాడు ఆ పాటని.
అవునండి,
ఆయన వంశీ గారు చేసుకున్నారు.
వంశీ ఆయనకు కూడా ఇష్టం. మీరు చెప్పారని నాకు తెలియదు, ఇప్పుడే సమాచారం నాకు. ఆయన మామూలుగా ఆయనకి ఇష్టం ఓల్డ్ సాంగ్స్ గట్రా బాగా ఇష్టం ఆయనకి. కలెక్షన్ కూడా విపరీతంగా ఉండేది ఆయన దగ్గర.
అవును అవును అవును, చాలా మెలోడీ అయిన టేస్ట్ అది బాగుంటుంది,
ఏమండి, బాగుంటుందండి మంచి. అందుకే ఇళయరాజా గారు అన్ని మంచి పాటలు ఆయనకి. మీరు నార్మల్గా అంటే మహర్షిని కూడా అంటే ఆయన కన్నడంలో హీరోగా చేసిన పర్సన్ అనుకోండి, బట్ మీకు అంటూ అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాల్లో ఒక లీడ్ క్యారెక్టర్ ఒక హీరోగా చేసే అవకాశం ఎప్పుడు రాలేదండి?
నేనా బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్ శ్రీనివాసరెడ్డి గారు డైరెక్షన్లో నరేష్ గారితో పాటు ఈక్వల్ క్యారెక్టర్, నేను వన్ ఆఫ్ the heroes అలాంటివి చేశాను.
అవును, అలాంటివి చేశారు.
జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ అది హీరోగానే చేశాను.
తర్వాత రోజుల్లో ఇదంతా నేను బిగినింగ్ డేస్
తర్వాత బిగినింగ్లో ఏం రాలేదండి. ఏప్రిల్ ఒకటి విడుదల హిట్ అయ్యి విలన్గా భయం వేసింది మాకన్నా కానీ అప్పుడు కూడా వేషాలు రాలేదు.
వేషాలే రాలేదేంటి?
చా చాలామంది ఎందుకని అడుగుతారు, ఎందుకో నాకు తెలియదు. పిఆర్ లేక, పబ్లిక్ రిలేషన్ లేక, లేకపోతే రమణ మహర్షి గారు అన్నట్టు నీకు ఏది జరగాలో అది జరిగి తీరుతుంది, ఏది జరగకూడదు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా జరగదు అని ఆయన అంటారు కదా, అలాగేమన్నా మన లైఫ్లో అలా ఉంటాయేమో.
అదేలేండి, వేదాంత ధోరణి అన్నది ఎప్పుడైనా మనకి అందుబాటులో ఉండేది, ఏదైనా జరగకపోతే. కానీ బట్ సినిమా ఇండస్ట్రీ అది కాదు కదండి, పిఆర్ మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. మీకు పిఆర్ లేదా అసలు?
పిఆర్ ఉన్నా వేషం రాకపోవచ్చండి.
అంతేనా?
ఎందుకు అక్కడ పక్కన పెడతారు, ఆడెవడో కొత్త వాడికి ఇస్తారు, ఏమి అర్థం కాదు ఇది. అది తప్పు కాదు, అది అంతే.
అంటే మీకు అలా కెరీర్లో జరిగాయండి
అలాంటి జరగటం అంటే ఒకటి రెండు జరిగి ఉండొచ్చండి. నేను వేస్తానేమో ఇందులో వేషం డెఫినెట్గా అంటే కాకుండా పోవచ్చు.
జరిగాయా ఊరికే అలాగంటున్నారు?
జరిగినాయి.
అదేలేండి. మీరు నార్మల్గా అంటే చాలా మీరు స్క్రీన్ మీద ఎంత కలివిడిగా కనిపిస్తారో, ఎంత కలివిడిగా మాట్లాడతారో, ఆఫ్ the screen మీరు అది కాదు, చాలా రిజర్వ్డ్గా ఉంటారు మీరు.
<laughs> లేదు, సరదాగానే ఉంటాయండి మ్యాక్సిమం.
అంటే మరీ రాసుకుని పూసుకుని తిరిగే మనిషి కాదు. అది అది మైనస్ అయిందేమో అనుకుంటున్నాను నేను. సినిమా ఇండస్ట్రీలో అది కావాలి కదా.
అది ఏదో పిర్రలు చూసి పీటలు వేస్తారంటారు కదా, లౌక్యం. ఇది కొత్త పదం. అలా అది ఆ లౌక్యం పుట్టుకతో రావాలండి. అది ఆ లౌక్యం నాకు లేదు, తెచ్చుకున్న ఎబ్బెట్టుగా ఉంటుంది అది. ఇంతే, మీరు ఎలా బతకాలో అలా బతకడం.
కాదు సార్, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళు వెటకారం చమత్కారం వీటన్నిటితో కూడా అటు చాలా లౌక్యులు కదండి. అన్నమాట అనాల్సిన మాట అనరు, ఇంకో మాట అంటారు.
<laughs>
అసలు ఎవరిని ఎలాగా ఆకట్టుకోవాలి, ఎవరిని ఎట్లాగా చేయాలి అన్న వాటిలో చాలా తెలివితేటలు ఉంటాయి కదండి.
అందులో నేను ఒకడిని ఎలా పుట్టాను ఈస్ట్ గోదావరిలో మరి.
అంటే నార్మల్గా మీ మీ బ్రదర్
అంటే వెటకారం ఉంటుందండి, బాగా మాట్లాడుతుంటేనే అలా ఉంటుంది.
వెటకారం అదే మరి
అది ఆ గోదావరి నీళ్ళలోనే ఉందంటారు.
గోదావరి నీళ్ళలోనే ఉంది అంటే నీళ్ళు అన్ని చోట్ల ఒకటే అనుకోండి, బట్ గోదావరి నీళ్ళకు ఒక special touch.
East west అలాగే మాట్లాడు.
East west. దానికి ఏమైనా మీరు ప్రత్యేకమైన జియోగ్రఫికల్ రీజన్, భౌగోళిక కారణం ఏమైనా కనిపెట్టారా మీరు?
నేను అనుకోవటం నా ఆలోచన, ఈ కాటన్ దొర గారు మాకు కాలువలు ఫుల్గా నీరు రావటం, రెండు పంటలు పండించుకోవటం రైతులు, ఆయన ఆ ఏర్పాటు చేయడంతో హాయిగా ఉంది. భోజనం చేస్తారు అరుగు మీద కూర్చుని, కడుపు ఎక్కువ తింటే కక్కు వస్తుంది, వీళ్ళకి ఎటకారం వచ్చింది.
కడుపు నిండిన వ్యవహారం.
అదంతా ఆయన చేసిన ఇది. దాంతో భోగం మేళాలు ఆడించుకోవటం, కోడి పందాలు, ఓ ఎంటర్టైన్మెంట్ కూడా తోడైంది ఆ డబ్బులు ఉండటంతో, మా ఫుడ్ ఉండటంతో అని అనుకుంటున్నాను నేను.
అదేలేండి, నిజమే. కడుపు నిండిన తర్వాత ఉండేవి ఇవే కదండి, లేకపోతే కడుపు నింపుకోవడానికే ప్రయత్నం.
ఇవన్నీ వస్తాయి కదండి. కొన్ని ఏరియాల్లో ముంజిగాయల టిఫిన్ కింద తింటారట, మరి మేము ఈస్ట్ వెస్ట్ అలా ఉండదు కదా.
అవునండి, బాగానే బ్రహ్మాండంగా ఉంటారు.
బాగానే తింటారు,
మీకే మంచి శ్రీమంతులు.
వెస్ట్ ఇంకా బాగా తింటారు,
వెస్ట్ ఇంకా బాగా తింటారు. నార్మల్గా మీరు అంటే సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీ ఊళ్ళో ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది కృష్ణ భగవాన్ గారు?
నేను జోయల్గా ఉండేవాడిని అండి. అది ఎంత నవ్వుతుందో తెలియదు కానీ జోకులు వేస్తూ సిక్స్త్ క్లాస్ నుంచి అలా ఉండేవాడిని.
అవునా?
ఇంకా గుర్తుంది నాకు. తర్వాత ఒకసారి పెండింగ్ ఫైల్ అని నాటకం వేస్తున్నారు ఆరో తరగతిలో. కొంచెం పొడవు ఉండేవాడిని నేను. పరంధామి అని క్యారెక్టరు నేను వేస్తానండి అంటే శాస్త్రి గారని ఫస్ట్ డైరెక్టర్ అయినా ఫస్ట్ నాటిక అది అది పరంధామి అని ఆ క్యారెక్టర్ వేయించారు. ఏ మధ్యలో పోర్షన్ మర్చిపోయాను ఎదురుగుండా మా క్లాస్ అమ్మాయిలను అది చూసి మర్చిపోయాను, వరండా మీద వేసాం అదంతా.
స్టేజ్ మీద,
అలాగా ఒకసారి ఎక్కాం కదా, ఆ స్టేజ్ ఎక్కాలి అని పెద్ద ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అన్నయ్య డాక్టర్ మంగరాజు. ఆయన రాసేవాడు, బాగా యాక్ట్ చేసేవాడు, ఎంబీబీఎస్ అవుతానే ఇవన్నీ. తను నాకు మిమిక్రీ డైలాగులు రాసిచ్చి మిమిక్రీ చేసేవాడిని కాలేజీలో. తర్వాత వదిలేరా ఇంకెంతగా మిమిక్రీలు మంచివి కాదు అని చెప్పి నాటకాలు అది మొదలుపెట్టాను. అక్కడ ఇంక ఇవన్నీ తిరుగుతున్నాన్ని హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా Cultural సెక్రటరీ చేశాను, అంబేద్కర్ కాలేజీలో చదివాను. ఇంకా అలా ఆ ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకసారి తప్పట్లు కొట్టారు, ఓ బూతు నాటకం అనే,
అదే మన ఇసుకపల్లి రామ్మోహన్ రావు
ఇసుకపల్లి రామ్మోహన్ రావు గారిది కరెక్ట్. ఆ తప్పట్లు కొడతామే ఎంత పని చేసింది,
ఎంత పని అంటే మీరు సినిమాల్లోకి రావడం అన్నది బాగా కష్ట సాధ్యం అయిపోయిందా లేకపోతే చాలా సునాయాసంగా జరిగిందండి?
అది ఎవరి ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళకి గేట్లు ఓపెన్ అయ్యి ఆయన వెళ్ళిపోవచ్చు, ఒకళ్ళకి తొమ్మిది సంవత్సరాలు పట్టవచ్చు, చాలా సంవత్సరాలు పట్టవచ్చు. నాకు రాగానే ఒక సినిమా చేశాను కానీ అది పెద్దగా ఉండలేదు. తర్వాత మహర్షి సెలెక్ట్ అయ్యాను కాబట్టి అందులోనే పెట్టారు. ఓ విధంగా నా ఇన్ఎఫిషియన్సీ కూడా ఉంది. నేను మీ అన్నట్టు పబ్లిక్ రిలేషన్ లేక తిరక్క అలా రాలేదేమో.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.